హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా చాలా హ్యాపీనెస్తో MUMBAI నుంచి Hyderabad అయితే తిరిగి వచ్చేసానండి. ఇదిగోండి, జస్ట్ ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా చెవిలీలు అవి నిన్న పెద్ద చెవిలీలు పెట్టుకోవడానికి తీసాను కదా, బ్యాగ్లో ఉన్నాయి. వెతుక్కుని బ్యాగ్లో నుంచి తీసుకుని ఇప్పుడు చెవిలీలు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ దానికన్నా ముందు ఆకలేస్తుందండి. 1:30 అయిపోయింది. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి నేను ఇలా రెడీ అయ్యేసరికి 1:30 అయ్యింది. ఇప్పుడైతే కొంచెము అన్నం తినేస్తాను. అండ్ చాలామంది మొన్న నేను shanu మనుని వదిలి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత పిల్లల రియాక్షన్ ఎలా ఉంది, నువ్వు వదిలేసి వెళ్ళావు కదా ఫస్ట్ టైము, వాళ్ళ రియాక్షన్ని క్యాప్చర్ చేయి భవాని అనేసి అడిగారండి. సో నేను ఇప్పుడు ఊరు నుంచి వచ్చి రాగానే ఫస్ట్ shanu reaction అయితే వీడియో తీశానండి. సో అవి ఇప్పుడైతే పెడతాను. తర్వాత నేను లంచ్ చేసేసిన తర్వాత మనుని తీసుకొస్తాకి వెళ్తాను. బట్ అప్పుడు నాకు ఎవరు వీడియో తీసే వాళ్ళు ఉండరు. నేను ఇంకా ఇలాగా నా చేతితో నేను తీసుకుంటూ వీడియో అయితే షూట్ చేస్తాను. నా షానమ్మ రియాక్షన్ అయితే చాలా నేను చెప్పలేను అనమాట. నాకు అది చాలా కాస్ట్లీ అనిపించిందండి. ఎంత బాగా అమ్మ అని సంతోషపడిపోయి నవ్వేసుకుంది. ఇంకా నా మంతల్లో అయితే దానికి అమ్మే ప్రాణం అండి. అది ఎలాగ రియాక్షన్ ఇస్తుందో తెలియదు, కానీ స్కూల్ కదా, అంత దాని రియాక్షన్ అందరి ముందు చూపించదు అనమాట షానమ్మ మనమ్మ. సో ఇప్పుడు తినేసి నేను మను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మేము ఆఫ్టర్నూన్ 1 o'clock కల్లా మా ఇంటికి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే ఫస్ట్ shanu ఇంట్లో ఉంటుంది కాబట్టి దాని రియాక్షన్ ఎలా ఉంటుందో అనేసి వీడియో అయితే ఆన్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్కి ఇచ్చానమాట, పిల్ల రియాక్షన్ వీడియో తీయి అనేసి అంటే మా వారు నేను తీనే బాబు అంటున్నారండి. కానీ ఊరుకోలేదు, ఎలా అయినా తీయాల్సిందే అన్నాను.
లేదు తల్లి, అమ్మ రాలే.
వచ్చింది.
రాలేదమ్మ అమ్మ.
వచ్చింది shanu.
అమ్మ రాలే.
వచ్చింది.
అమ్మ MUMBAIలోనే ఉండిపోయింది.
బంగారు తల్లి, బంగారు తల్లిది వచ్చేసేమన్నా బంగారు తల్లి వదులుకుని వెళ్ళాము.
సరే కట్టేస్తున్నాను.
కూర్చోండి.
ఇంకేం చాలు.
శానమ్మా, నీకోసమే తెచ్చాను. చెల్లికి నీకు ఒకటే తీసుకున్నా.
ఇది
ఉండు, ఉండు.
ఈ పెన్సిల్ గీకే ఏదైనా డ్రాయింగ్ చేస్తా.
నువ్వు మ్యాథ్స్ చేస్తావని తీసుకున్నామే, నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసి పాడు చేసే కదా. 150 రూపీస్ అది.
డ్రాయింగ్ కూడా
పేరు రాసుకో, ఏమైనా లెక్కలైనా అక్కడ డిలీట్ అంటే వెళ్ళిపోద్ది.
డ్రాయింగ్ అయినా వేసుకోవచ్చు.
చూడు.
బాగా రాసావు, నచ్చిందా? వెళ్ళి ఆడు అన్నం తినేసి అమ్మమ్మ అన్నం పెడుతుందంట. నేనేమో ఫ్రెష్ అయిపోయి వచ్చి అన్నం తింటాను.
నీ పేరు?
చెల్లిగడి పేరు రాసావా?
ఈ కలర్ఫుల్ గా వస్తుంది. కలర్ఫుల్ వచ్చింది.
నెక్స్ట్ నేను ఇంటికి వచ్చి రాగానే ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయాక ఇంకా ఆకలేస్తుంది అనమాట బాగా. అప్పటికే 1 అయిపోయింది. దట్టు మాకు MUMBAIలో 2 డేస్ నుంచి అన్నం మెతికే కనిపించలేదండి, అన్నమే తినలేదు. ఆ చపాతీలని ఇడ్లీలని అవే తినేసి ఉన్నాం ఈ 2 డేస్ను. ఇంక ఇంటికి రాగానే ఆకలేసేస్తుంది అనేసి నేనైతే అన్నం తింటున్నాను. మా హస్బెండ్ ఏమో ఆఫీస్లో లంచ్ ఉందంటండి, రిటైర్మెంట్ ఫంక్షన్ ఉందంట. ఆయన ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు 1:30 కల్లా అని. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి 2 అయిపోతుంది ఇప్పుడు. ఇప్పుడైతే అన్నం తింటున్నాను. ఇంకా మేము జియో కనెక్షన్ అయితే పెట్టించుకున్నాం కదండి, మాకు నార్మల్గా టీవీ ఛానల్స్ కూడా వస్తున్నాయి అనమాట. నాన్న అయితే టీవీ పెట్టు అనేసి అన్నారనేసి టీవీ పెడదామని చూస్తే ఎంతసేపటికి టీవీ ఆన్ అవ్వట్లేదు. ఏమైందా ఏమైందా అనుకుంటే నో నెట్వర్క్ అనేసి అంటుందండి. అప్పుడు ఇంతగా చూస్తే మా అమ్మ వాళ్ళు ఈ వైఫై కనెక్షన్ది ప్లగ్ని మొత్తాన్ని ఆఫ్ చేసేసి ఉంచేసారనమాట. ఇంకా అందుకో ఏంటో మరి ఎంతసేపు అయినా కూడా నెట్ కనెక్షన్ రాలేదనమాట. ఇంకా తర్వాత నేను కస్టమర్ కేర్కి అది ఫోన్ చేస్తే ఒక 1 అవర్ తర్వాత మాకు కనెక్షన్ అయితే వచ్చిందండి. ఇంకా నాకైతే అమ్మని జడయ్యమ్మ అనేసి అమ్మ చేత జడేయించుకుంటున్నాను. నాకైతే అమ్మ చేత జడేయించుకోవడం చాలా ఇష్టమండి.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మేమో నాకు జడ కూడా వేసేసింది. ఈవెంట్కి వెళ్ళాను కదా, అక్కడ ఏమేమి ఇచ్చారు అన్నది మీకు నిన్న వ్లాగ్లో చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మన ఛానల్కి అవార్డు అయితే వచ్చిందండి. ఇంగోండి, ఇక్కడ నా పేరు కూడా వేశారు, దుర్గా భవానీ అనేసి, ఇన్స్పైర్ బిహైండ్ మదర్హుడ్ అనమాట. అక్కడ మాకు 2 గిఫ్ట్ హ్యాంపర్స్ అయితే ఇచ్చారండి. సో ఏమేమి గిఫ్ట్ హ్యాంపర్స్ ఇచ్చారు అన్నది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. నేను చూడలే, ఇప్పుడే చూస్తున్నాను. గ్రీన్ టాప్ ఫ్రోజన్ ఫుడ్స్ అంట.
డ్రై ఫ్రూట్స్ ఏంటి?
అన్నీ మసాలా పొళ్ళు ఇచ్చే కుసుమ్ మసాలాస్ అంటే మసాలా, శాండ్విచ్ మసాలా,
అండి.
ఇది మ్యాంగో పల్ప్ అనేసి ఉందండి. అయితే మ్యాంగో జ్యూస్ అనుకుంటా, చాలా బాగుంది. మేము తాగేసాం కూడాని. అయితే తాగుతున్నామే కానీ నాకు ఒక భయంగా అనిపించింది అనమాట. ఇది మొత్తం ఇలాగా కాన్సన్ట్రేటెడ్గా తాగొచ్చా, లేకపోతే ఏమన్నా పాల్లో ఏమన్నా మిక్స్ చేసుకుని తాగాలా ఏంటనేసి నాకైతే చాలా డౌట్గా ఉంది. కానీ ఉత్తిగానే జ్యూస్ లాగా తాగేసామండి. అది ఎందుకంటే వితిన్ 48 అవర్స్లో కన్జ్యూమ్ చేసేయాలనేసి ఉందనమాట. అయితే అమ్మకి నేను ఒక ప్యాకెట్ అయితే ఇచ్చాను. ఇందులో నో యాడెడ్ షుగర్ అని ఉంది, నువ్వు తాగమ్మా అంటే అమ్మేమో నేను నరసాపురం తీసుకెళ్తాను అక్కడ తాగుతాను అనేసి అందండి. మా అమ్మకి నేను ఏదైనా ఒకటి అచీవ్ చేశాను అనుకో చాలా సంతోషంగా ఉంటుంది. నాకు ఫ్రీ పబ్లిసిటీ అనమాట. మా అమ్మ నా గురించి ఊరంతా ప్రచారం చేయడంలో మా అమ్మ ముందుంటుందండి. అక్కడికి తీసుకెళ్ళి అందరికీ చూపించి అప్పుడు తాగుతుంది అనమాట మా అమ్మ.
వెళ్ళినప్పుడు తాగుతారేమో.
అలా కాదు, ఇది వాళ్ళ బ్రాండ్కి ప్రమోషన్ కింద మనం వీడియోలు పెడతాం కదా. చాట్ మసాలా పౌడర్ అండి, పన్నీర్ బటర్ మసాలా, MUMBAI pav bhaji masala,
చాలా మసాలాలు ఇచ్చారు.
రాయల్ గరం మసాలా. ఇన్ని మసాలా పౌడర్స్ అయితే వచ్చాయండి. ఇవి కుసుమ్ మసాలాస్ అంటండి. కుసుమ్ మసాలా చాలా రకాల మసాలాలు వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. Royal garam masala, Mumbai pav bhaji masala, paneer butter masala, chaat masala, sandwich masala, aromatic tea masala అంట. అంటే టీ పొడి వేసుకునేయాలా ఇది?
టీ పొడి దాంట్లోనే టీ మసాలా టీ పొడి
కాదు, మామూలు మనం టీ పొడి వేసుకోకూడదు, ఇంకా ఇది వేసుకుని పెట్టేసుకోవచ్చా?
వేసుకోకలేదు, అది వేసి పెట్టుకోవడమే. ఒకసారమ్మా నేను ఎవరో ఇచ్చారు, కారం కారంగా ఉంది మసాలా కదా, మనం ఎప్పుడు తాగలేం కదా ఈ Hyderabad లోనే మసాలా టీ అని ఇచ్చారు.
ఇంకా మ్యాంగో జ్యూసెస్ అయితే 2 ఇచ్చారండి. మ్యాంగో పల్ప్ అంట, కేసర్ మ్యాంగో పల్ప్.
అదే పలుపు అంటారు
షాను మను వచ్చాక తాగుతారు. ఇదేమో నువ్వు తాగు.
బాబు, నాకెందుకు షుగర్.
లేదంట, నో యాడెడ్ షుగరు.
ఆహా, పట్టుకెళ్తానులే చిన్నమ్మ వాళ్ళకి చూపించి తాగుతా.
ఇది నువ్వు తాగు, ఇది షాను మను తాగుతారు. తాగి ఇక్కడ నువ్వు అక్కడికి వెళ్ళాక ఏం తాగవు నువ్వు.
ఇక్కడ తాగాను కొంతమంది వాళ్ళకి కూడా రుచి చూపిస్తాను మిరియాలకి.
ఇంకొక గిఫ్ట్ హ్యాంపర్ అండి, ఇది కూడా చూద్దాము. నోట్బుక్ అయితే ఇచ్చారండి, టు do list. నాకు ఎలాగో టు do list రాసుకునే అలవాటు ఉంది కదా, ఇందులో అయితే రాసేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఓట్స్ ఇడ్లీ మిక్స్ అంటండి, ఇది కలిపేసుకుని ఇడ్లీ వేసేసుకోవచ్చేమో. నేను ట్రై చేసి మీకు వీడియోస్లో చూపిస్తాను. 130 ఉందండి ఇది కాస్ట్, 130 రూపీస్ ఉంది. ఇప్పుడు మనకి ఇది ఇచ్చింది ఫుడ్ స్ట్రాంగ్ బ్రాండ్ వాళ్ళు అయితే ఇచ్చారండి ఇది. Next pan cake mix.
పెన్ అనుకుంటుంది. బుక్ ఇచ్చారు కదా, బుక్తో పాటు పెన్.
ఎంత ఎంత దాచారమ్మా వాళ్ళు. వాళ్ళు ప్యాకింగ్ చేసినంత చెప్పొచ్చు.
హనీ బాటిల్ అనుకుంటుంది.
అని బంగారు
అబ్బా బంగారమే.
గాజు గలాసు బద్దలైపోనమ్మా.
క్యాండిల్ అండి, క్యాండిల్ ఇది. మంచి స్మెల్ వస్తుంది ఇది అయితే.
మంచి వాసన వస్తుంది.
చూడు
తీసేటప్పుడు వాసన వచ్చేసింది అది.
క్యాండిల్
ఏ దీపావళి రోజున అంటించుకుంది.
చాలా బాగుంది.
గాజు గలాసులు భలే చేశారా.
మరి పగిలిపోదమ్మా దీపం వెలిగేటప్పుడు.
పగలదే మరి ఎలా
నెక్స్ట్ ఇలాంగ్ ఎసెన్షియల్ ఆయిల్ అంట.
ముఖానికి పేసుకోతుంది
ఎసెన్షియల్ ఆయిల్ అంట.
తలకా
Provides relaxation and peaceful sleep. తలకు రాసుకుని పడుకోవాలనుకుంటుంది. ఇది ఒక ఎసెన్షియల్ ఆయిల్ అయితే ఇచ్చారండి.
తలపోటానికి.
గిఫ్ట్ స్టోర్, ఈకే గిఫ్ట్ స్టోర్ నుంచి అంట. ఏదో ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాం.
వెళ్ళాలా 3:30కి వెళ్ళాలి.
వెళ్తాను బండి. Made in China. Sub glass అంటే అండి ఇందులో ఉన్నది.
కరెంట్
కాదు, గాజు గ్లాసే. మనం ఏమన్నా జ్యూస్ వేసుకుని ఇందులో ఇది పెట్టుకుని తాగడమే. మొత్తం గాజేనండి ఇది, గాజు గ్లాసే. ఇలా తాగుతక్కి కింద కింద అడ్డదంటే టప్పన పగిలిపోద్ది.
చిన్నపిల్లలకి దిగాను. చాలా జాగ్రత్తగా మళ్ళీ ఇందులో పెట్టేసుకో.
అట్టు పెట్టుకోసం చూస్తున్నా.
నాకు ఇచ్చిన అవార్డుని మీకు నేను దగ్గర నుంచి క్లియర్గా చూపించలేదు కదండి, ఇప్పుడైతే చూపిస్తున్నానండి. నా నేమ్తో ఇలాగ ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీళ్ళు ఈవెంట్ కండక్ట్ చేస్తారు కదండి, ఈ లోపల నేను ఏదైనా ఒక మంచిది అచీవ్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇంకైతే మాత్రము ఇక్కడికి చాలా బ్రాండ్స్ వచ్చి ఇలాగ స్పాన్సర్ అయితే చేసింది. గ్రీన్ టాప్ వాళ్ళేమో మ్యాంగో పల్ప్ జ్యూస్ అయితే ఇచ్చారు. ఇంకా కుసుమ్ వాళ్ళేమో మసాలా పౌడర్స్ అవి ఇచ్చారండి. ఫుడ్ స్ట్రాంగ్ వాళ్ళేమో ఇలా ఓట్ ఇడ్లీ మిక్స్ అనేసి, ప్యాన్ కేక్ మిక్స్ అని ఇలాగ ఒక నోట్బుక్ ఇలా ఇచ్చారనమాట. ఇంకా సుక్షం బ్రాండ్ వాళ్ళు అయితే ఎసెన్షియల్ ఆయిల్ అయితే ఇచ్చారండి. దాన్ని మనం కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసుకుని యూజ్ చేసుకోవాలి. ఇంకైతే మాత్రము మను స్కూల్ నుంచి వస్తుందండి, అమ్మే వెళ్ళింది తీసుకొస్తాను అనేసి, నేను వెళ్ళలేదనమాట.
ఏంటి రియాక్షన్? ఓ ఏటమ్మా,
చెల్లి చూడ బాల్ తెచ్చింది.
అమ్మ రాలేదన్నదా అమ్మమ్మ? అమ్మ రాలేదు అందా? అవన్నీ నీకే రాలేదని చెప్పవా?
ఇదిగో రాలేదని చెప్పలేదు, బెక్కం పెట్టిందని అమ్మ వచ్చేసింది అమ్మ నన్ను హ్యాపీగా ఫీల్ అయ్యింది.
ఎందుకు చెప్పేవే? నేను వీడియో కోసం రెడీగా ఉన్నాను, దీని రియాక్షన్ ఎలా ఇస్తుందని.
బిక్కమొఖం పెట్టేసింది, నాకేం జాలేసేసింది.
దొంగ ముందు నీ కోసం ఇందాక నుంచి చూస్తున్నాను, ఏడుతా వస్తుందేమో అనేసి.
చూడు.
చూడమ్మ నీకు ఏం తెచ్చింది అవార్డు ఇవ్వు చెల్లిగడికి. నీకోసమే ఇది.
అన్నం తినేసాడు మనుగాడు.
నీకు ఇంకా చాలా ఉన్నాయి.
ఇక మంచినీళ్ళు తాగుతావా?
చెల్లిగడికి జ్యూస్ ఇప్పి, చెల్లిగడికి జ్యూస్
జ్యూస్ తాగండి.
నేను ఇస్తానన్ని, నువ్వేనే పెట్టుకో.
ఇవి చెల్లికి ఇవ్వి.
ఇంకా చాలా తెచ్చింది కదా.
వాటర్ బాటిల్, ఇంకా జ్యూస్, మ్యాంగో జ్యూస్.
జ్యూస్, మ్యాంగో.
నేను ఫస్ట్ షూ ఇప్పేసా, షూ ఇప్పి హ్యాండ్ వాష్ చేసుకుని
వెరీ గుడ్ తల్లి, మన తల్లి చెప్పానని మాట ఇచ్చి తినేసావు.
చెల్లి, ఇది సర్ప్రైజ్.
Thanks తల్లి.
MUMBAI వీధుల్లో అలా నడుచుకుంటూ తిరిగామని చెప్పాను కదండి. అక్కడైతే నేను పిల్లల కోసం ఇలాగా ఈ ట్యాబ్ లాంటిది తీసుకున్నాను. ఇది 180 రూపీస్ చెప్పారండి. నేనైతే 50 రూపీస్కి ఇస్తారా అని అడిగాను. అయితే అప్పుడు 100 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. ఇది తీసుకున్నాను, ఒకటే తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి ఒక 2-3 రోజుల కన్నా ఎక్కువ పనిచే వెంటనే పోతుంది. దీనికోసం 200-300 ఖర్చు పెట్టడం ఎందుకు అనేసి ఒక్కటే తీసుకున్నాను. ఇద్దరు ఇదే యూజ్ చేసుకుంటారనేసి. ఇంకా పెద్దగా పిల్లలకి ఏం కొనలేదు. అక్కడ బట్టలు అవి చాలా తక్కువకి వస్తాయి అన్నారు కానండి, అంతేం తక్కువ లేవు, చాలా కాస్ట్లీ అయితే చెప్తున్నారన్నమాట. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా పిల్లల్ని చదివించుకోవడం అనేసి ఇంకా కాసేపు పిల్లలతో కూర్చుని వాళ్ళ హోంవర్క్స్ అవి అయితే కంప్లీట్ చేయించేసానండి. ఇంకా సాయంత్రము ఈరోజు అమ్మ నాన్న Hyderabad నుంచి నర్సాపురం వెళ్ళిపోతున్నారు. సో త్వరగా పనులు పూర్తి చేసేసుకుంటే అమ్మ వాళ్ళని స్టేషన్లో దింపేసి రావచ్చు కదా అనేసి ఒక ప్లాన్ అనమాట. ఇంకోండి ఇంకైతే shanu అయితే చక్కగా దీంట్లో ఎడిషన్స్ సబ్స్ట్రాక్షన్స్ లాంటివి ఇలాగ చేసేసింది. తర్వాత మనుకి ఇంకా హోంవర్క్స్ అయితే ఇచ్చారన్నమాట. దానికి మను హోంవర్క్స్ అవి చేయించాను కాసేపు అయితేనే. అండ్ ఇంకా షానమ్మకేమో రిపీటెడ్గా తలనొప్పి వస్తుందండి.
నాకేమో దానికి తలనొప్పి వచ్చిన ప్రతిసారి నాకు బెంగ వచ్చేస్తుంది. ఎందుకంటే తలనొప్పి బాధ అంతా ఇంత కాదు కదా, దట్టు దానికి చాలా ఎక్కువ తలనొప్పి వచ్చేసింది అనమాట. అందుకనేసి ఇంక ఈరోజు నేను వ్లాగ్ని ఎక్కువగా షూట్ చేయలేకపోయాను. పిల్ల కోసం ఒక రకమైన బెంగగా అనిపించింది, ఎందుకు ఇంత తలనొప్పి వస్తుంది అనేసి. దానికి తలనొప్పితో పాటు తలనొప్పి వచ్చినప్పుడు కడుపు నొప్పి కూడా వస్తుంది అనమాట. ఇంకా అమ్మ దిష్టి తీసేస్తుంది అనమాట, ఏ దిష్టి అయినా తగిలేసిందేమో అందుకే తలనొప్పి వస్తుందేమో అనేసి. ఇంకా తర్వాత అయితే మాత్రము పిల్లలిద్దరికీ నేను ఇది ఈ గ్లాసులో అయితే వేసి ఇచ్చానండి. ఇది మనకి 2 గ్లాసుల వరకు వచ్చిందనమాట. అయితే తాగుతున్నామే కానీ ఇలా కాన్సన్ట్రేటెడ్గా తాగొచ్చా లేదా తాగొచ్చా లేదా అని ఏదో ఒక డౌట్ అండి నాకు. ఇంక ఇదిగోండి మనువుకైతే ఇచ్చాను. మనువుకేమో అంత నచ్చలేదు. మా మనువుకి అంతగా జ్యూసులు నచ్చవండి, డైరెక్ట్ రాగా ఫ్రూట్ తింటుంది. బత్తాయి మాత్రం జ్యూస్ చాలా ఇష్టంగా తాగుతుంది, బత్తాయి రసాన్ని. మా షానమ్మకి మా హస్బెండ్కి ఏమో జ్యూసులు అంటే చాలా ఇష్టమండి. షాను మొత్తము దానికి షానుకి ఇచ్చిన గ్లాసు అదే తాగింది, మనుకి ఇచ్చింది కూడా అదే తాగింది అనమాట.
అమ్మకి అక్కడ గిఫ్ట్ ఇచ్చారు. నేను చెప్పాను నాకు షాను మను ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఇవ్వండి అనేసి 2 ఇచ్చారు అవి. ప్లస్ ఇంగో ఈ అవార్డు నాకు నా పిల్లల వల్లే వచ్చింది అని చెప్పాను. అందుకని ఈ అవార్డు కూడా నీకు ఇమ్మన్నారు. మళ్ళీ నీకు ఒక వాటర్ బాటిల్ కూడా తెచ్చాను.
చూడు ఎలాగ పట్టుకుంది నించున్నాయే, నేను పట్టుకుంది. అమ్మ ఎందుకు బయట దుర్గమ్మ బొమ్మ గీసి జై దుర్గ భవాని అని ఉంటాది. నీ పేరే కదా?
నా పేరేనమ్మది.
మరి నీ పేరు ఎందుకు రాస్తారు?
నేనే దుర్గమ్మ పేరు పెట్టుకున్నాను. శనమ నువ్వు టీవీ పెడుతున్నావంట కదా, ఇంచక్కాను ఒకసారి పెట్టి చూపించమ్మా, నాకు రావట్లేదు.
ఇదేదో నాకు పెట్టి వచ్చేస్తుంది.
దా చిన్ను.
నా మనుతల్లికి ఎన్ని మాటలు చెప్పినా కూడా డ్రింక్ అయితే తాగించలేకపోయానండి ఆ మ్యాంగో పల్పు. ఇంకా షాను అయితే తాగేసింది అనమాట. ఇంకా మేము అక్కడ గేట్వే ఆఫ్ ఇండియాకి వెళ్ళాం కదండి. అది నేను ఇండియా గేట్ అనేసి వాయిస్ ఓవర్లో తప్పు చెప్పేశాను, ఏమనుకోకండి. అక్కడైతే నేను కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నానండి. ఒక్క ఫోటో మనకి 50 రూపీస్ అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ఇలాగ ఫొటోస్ అయితే తీసుకుంటానండి. అయితే మా వారు ఎందుకే బాబు ఒక్కొక్కటి 50 రూపాయలు 100 రూపాయలు పెట్టడం అవసరమా అంటారు. నేనైతే ఖచ్చితంగా అవసరమని చెప్తానండి. ఇవే కదా మనకి స్వీట్ మెమరీస్ అయితే. ఈ ఫొటోస్ని చూస్తున్నప్పుడు చాలా మెమరీస్ అలా కళ్ళల్లో మెదిలాయండి. తను మా ఆడపడుచు, నేను తను ఒక చాలా క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళము. రోజు గంటల తరబడి మాట్లాడుకునే వాళ్ళము. అలా అలా రిలేషన్స్ అయితే దూరం అయిపోతూ వస్తున్నాయి.
మేబీ చాలామంది కారణం నేను అనుకుంటారు, బట్ రీజన్స్ ఎవరికీ తెలియవు కదా. ఇంకా మా పెళ్ళైన కొత్తల్లో తీసుకున్న ఫోటోలు, పిల్లలతో మేము సరదాగా బీచ్కి వెళ్ళినప్పుడు తీసుకున్న ఫొటోస్ అన్నీ ఇలాగే ఎప్పుడైనా ఫొటోస్ దిగినప్పుడు ఒక్కొక్కటిగా నేను ఇలాగ తీసుకొచ్చి ఇలాగ ఆల్బమ్లో అయితే పెట్టుకుంటూ ఉంటానండి. ఇది మేము పిల్లలతో కలిసి హుసేన్ సాగర్లో బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు దిగిన ఫోటో అనమాట. ఇదేమో పిల్లలతో పేరుపాలెం బీచ్కి వెళ్ళినప్పుడు వాళ్ళని గుర్రం ఎక్కించినప్పుడు తీసుకున్న ఫోటో అండి. ఇలా నా దగ్గర మొత్తానికి 3 ఆల్బమ్స్ అయితే ఉన్నాయండి. అలాగ దిగిన ఫోటోలు అప్పుడప్పుడు తీసుకొచ్చి నేను వెంటనే పాడవకుండా ఇలా ఆల్బంలో పెట్టుకుంటాను. ఇంకా మొన్న MUMBAI వెళ్ళినప్పుడు పెద్దగా ఏమీ చూసేయలేదు, కానీ నేను ఉన్నది చాలా తక్కువ, చాలా తక్కువ ఒకటే ప్లేస్ వెళ్ళినా కూడా చాలా ఎంజాయ్ చేశానండి. నా హస్బెండ్తో నేను ఇలా తిరగడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఆ వ్లాగ్కి మీలో చాలామంది కనెక్ట్ అయ్యారు కదా, మీ కామెంట్స్ చూస్తే నాకు అర్థమైందనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేసారండి. ఇంకా తను వచ్చారు కదా, పిల్లలు ఎత్తుకుని ముద్దులాడతారేమో అన్నట్టుగా నేను వీడియో అయితే షూట్ చేశాను. నా మొంతల్లో అయితే ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు వాళ్ళ డాడీని చూసుకోవడని. మా shanu మాత్రం డాడీ అంటే వెళ్ళి వాళ్ళ డాడీని అయితే హగ్ చేసుకుందండి. నా మంతల్లి దాని లవ్ ఏమైనా ఉందనుకోండి, నైట్ పడుకున్నప్పుడు నా దగ్గర చూపిస్తా తప్పించి ఇంకా దాని లవ్ని ఎవరికి చూపించదనమాట. వాళ్ళ డాడీ ఏది అని అడిగింది. అడిగితే డాడీ MUMBAIలో ఉండిపోయారు, డ్యూటీ ఉందంట, నేను ఒక్కదాన్నే వచ్చాను అని చెప్పానండి. ఎందుకు ఇప్పుడు ఇంత లేటుగా వచ్చావు అని అడుగుతుంది అనమాట. ఇంకా తర్వాత అయితే నేను వ్లాగ్ ఏమి షూట్ చేయలేదండి. మా షానమ్మ తలనొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుందని ఏడుస్తే ఇంకా నాకు ఏమి వీడియో షూట్ చేయాలనిపించలేదు. ఇంక ఇప్పుడైతే మాత్రము టైము 9 అయిపోతుందండి. మా అమ్మ వాళ్ళు ఇంకా నర్సాపురం అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకొక 2 రోజులు ఉంటే బాగుండేదమ్మా బాగుండేదమ్మా అనుకున్నాను అనమాట అన్నాను నేను. ఎందుకంటే అమ్మకి చాలా, నేను అగారోలో చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి కదండి నాకు ప్రమోషన్కి, అవన్నీ నేను అమ్మకి చూపించాలి, అమ్మకి కాళ్ళకి అవి మసాజ్లు పెట్టాలి అని ఇలా చాలా అనుకున్నాను. కానీ మేము రావడము, అమ్మ వాళ్ళు వెంటనే వెళ్ళిపోవడం ఇలా జరిగిపోతుంది. మేము చెప్పాను కదండి నిన్న రీజను, రేపు 1వ తారీఖు ఫంక్షన్ వస్తుంది కదా, అది తీసుకోవాలి, అది పోగొట్టుకోలేను నేను అనేసి అందనమాట అమ్మ. ఇంకా వెళ్తే దసరాకి వెళ్ళాలని ఉంది, కానీ మళ్ళీ అన్నయ్య వాళ్ళ బాబు పుట్టినరోజు ఉంది కదా, 2 సార్లు ఏం తిరుగుతావు, ఇప్పటికే మనకి ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి అని మా వారు అంటున్నారు. ఇంకా వెళ్తానో వెళ్ళనో నాకు తెలియదండి. ఇంకా నరసాపురం వెళ్తుంటే నా ఫోన్ బాగా ఏమవుతుంది, వేడెక్కిపోయి వీడియో షూటింగ్ కూడా కుదరట్లేదు అనమాట నాకు. ఇంకా అమ్మ నీకు ఎలా వీలైతే అలా రా అమ్మ, కంగారు ఏమీ లేదు అనేసి అన్నదండి. ఇంకా అమ్మ వెళ్ళేటప్పుడు అమ్మనైతే ఇంకా ముద్దులు అవి పెట్టుకుని అమ్మనైతే ఇంకా పంపించేశాను. నాన్నేమో ఆటో ఎక్కలేకపోతుంటే ఎక్కిస్తున్నాను అనమాట. సో మేము MUMBAI నుంచి Hyderabad వచ్చిన తర్వాత మా డే అయితే ఇలా జరిగిందండి. తర్వాత ఇంకా నేను పిల్లలతో పాటు పడుకున్నాను. మళ్ళీ మా వారు మా అమ్మని దింపేసి ఇంటికి వచ్చిన తర్వాత లేపుతారు కదా, నాకు ఇంక నిద్ర పట్టలేదు. ఇప్పుడు టైం అయితే 1 o'clock అవుతుంది. ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక నుంచి మళ్ళీ మన డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయండి. ఇంకా పిల్లలకి దసరా హాలిడేస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. Thank you so much for watching this video.